హాయ్ అండి, ఈరోజు వచ్చేసి కాలభైరవ. కాలభైరవుడు మహాశివుడికి ప్రత్యక్ష రూపం. కాల అంటే సమయం, భైరవ అంటే బలం లేదా ఉగ్రమైనది. కాలభైరవుడు కాలానికి బలమైన రక్షకుడు. శివుడి అంశతోనే కాలశక్తిగా ఆవిర్భవించిన అవతారం కాలభైరవ. కాలభైరవుడి అనుమతి లేకుండా కాశీలో కూడా అడుగు పెట్టలేరు. కాలభైరవ సంతృప్తి చెందకపోతే ఎన్ని ప్రయత్నాలు చేసినా కాశీకి వెళ్ళలేము. అప్పుడు ఏం చేసేవారంటే కాలభైరవుడికి పూజ చేసి కాశీకి బయలుదేరేవారు. మనిషి తట్టుకోలేని ఎలాంటి కష్టమైనా వచ్చినప్పుడు కాలభైరవ అష్టకం కానీ కాలభైరవ చరిత్ర కానీ చదివితే ఎలాంటి కష్టాలైనా తీరుతాయని చెప్తున్నారు. నిద్రించే ముందు కాలభైరవ అష్టకాన్ని చదివితే పీడకలలు బాధలు ఉండవు. అమావాస్య, అష్టమి తిథి శనివారాలలో రాహుకాలంలో కాలభైరవ అష్టకం చదువుకోవాలి.